హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగో వీడియోలోకి వచ్చేద్దాం. చూడండి, ఇది ప్రకృతి వ్యవసాయం అండి. మేమున్న చోట ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఒక రైతు స్వంతంగా చేస్తున్నారనమాట ప్రకృతి వ్యవసాయము. ఇందులో ఎలాంటి కెమికల్స్ మిక్స్ చేయకుండా ఓన్గా వాళ్ళే వైఫ్ అండ్ హస్బెండే చేసుకుంటుంటారనమాట. ఇదిగో త్రవ్వడానికి కూడా ఒక చిన్నది ఏదో పనిముట్టు కొనుక్కొచ్చాను అన్నారనమాట. దాన్ని ఒకసారి ట్రై చేసి చూపిస్తాను అని చెప్పి చేస్తున్నారు. చిన్న చిన్నవన్నమాట. ఈ కూరగాయ ఉంది ఇక్కడ, ఈ కూరగాయ లేదు అని లేకుండా అన్ని రకాల కూరగాయలు ఒక ఎకరం పొలంలోనే ఆల్మోస్ట్ అంతా చూపించారనమాట అన్నయ్య. చూస్తుంటే నిజంగా మనసుకు ఎంత ప్రశాంతంగా సంతోషంగా అనిపించిందో మాటల్లో చెప్పలేను. చూడండి, చిన్న చిన్న మొక్కలు చూడటానికి ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయో చూడండి. ప్రతి కూరగాయ ముల్లంగి, బీట్రూట్, Carrot, బీన్స్, చిన్న ఉల్లిపాయలు. నెక్స్ట్ ముల్లంగిలోనే 2 రకాలన్నమాట, రెడ్ ముల్లంగి ప్లస్ వైట్ ముల్లంగి, గోరు చిక్కుడు, చిన్న ఉల్లిపాయలు, అలసందలు, మీరు మీ సైడ్ బొబ్బర్లు అంటారు. ఇదిగో ఇదైతే మాకు ఇటు సైడ్ మేమేమంటాము, సొరకాయలు అంటారనమాట. సో సొరకాయలు ఎంత పొడవు వచ్చినాయో, లాస్ట్ టైం అయితే దాదాపు ఒక 3/4 మీటర్ అంత హైట్ వచ్చినాయన్నమాట. మినుములు, పెసలు, గోంగూర, కొత్తిమీర చూడండి. ఇది ఉంది ఇది లేదు అనకుండా ప్రతి ఒక్క పంటను వాళ్ళు ఇందులో కవర్ చేసినారనమాట. బంతి పువ్వులు మధ్యలో పాలినేషన్ కోసమని బంతి పువ్వులు పెట్టారు. పాలకూర, నెక్స్ట్ ముల్లంగిలో 2 ముల్లంగి, బీట్రూట్ కూడా లాస్ట్ టైము సైజ్ కొంచెం మీడియం సైజే వచ్చినా కూడా టేస్ట్ చాలా బాగుండిందనమాట. దీనికి వీళ్ళు వేసే కంపోస్ట్ ఏంటంటే ఘనజీవామృతము, ద్రవజీవామృతము, న్యాచురల్గా వాళ్ళు ఏవైతే తయారు చేసుకున్నారో అవి. పెస్ట్ రాకుండా నీమాస్త్రం మాత్రమే స్ప్రే చేస్తారంట. ఆయన ఆ రైతు స్వయంగా తయారు చేసుకుంటానమ్మా నేను అని చెప్పారనమాట. ఇదిగో ఇదైతే మినుములు బొబ్బర్లు పంట. అందులోనే ప్రతి చోట ఎలా ప్లాన్ చేసుకున్నారో తెలియదు కానీ అన్ని రకాల పంట, ఒక్కొక్క లైన్ ఒక్కొక్క పంటను పెడుతూ తీసుకొచ్చారనమాట. ఆయన చాలా హ్యాపీగా ముల్లంగి, 2-3 రకాల కూరగాయల మొక్కలు ఏవైతే వచ్చాయో అవి కూడా కట్ చేసి తీసి ఇచ్చినారనమాట. తీసుకోమని సంతోషంగా ఇచ్చారు. సో వద్దు మాకు ఉన్నాయంటే కూడా వినలేదన్నమాట. ఎందుకంటే పల్లెల్లో వాళ్ళు కల్మషం లేని మనసును కలిగి ఉంటారు కాబట్టి ఇచ్చింది సంతోషంగా తీసుకున్నాను. ఒక్కరోజు వాళ్ళ పేరు చెప్పుకొని వంట చేసుకొని హ్యాపీగా తినమన్నారనమాట. సో తీసుకొని వచ్చాను. ఇదిగో చూడండి, నిజంగా మీకేమనిపిస్తుంది ఇలాంటి ప్లెజెంట్ వాతావరణంలో గడపడం మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. ఇంకొకటి, మెయిన్ రోడ్డుకి జస్ట్ ఎంత 1 మీటర్ దూరంలోనే అన్నమాట ఇది. సో రోడ్లో వెహికల్ ఆపుకొని పొలంలోకి వెళ్ళొచ్చు నేరుగా. ఇంత మంచి ప్లేస్లో నీట్గా చుట్టూ ఫెన్సింగ్ వేసుకొని రెడీ చేసేసుకున్నారు. నేను ఒక్కడనే సొంతంగా చేసుకుంటానమ్మా, నేను నా వైఫ్ తప్ప ఇంకెవ్వరు రారు, మ్యాక్సిమం మేమే రోజు కొంచెం కొంచెం చేసుకుంటాము అని చెప్పారనమాట. ఆయన మాటల్లో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. రైతే రాజు అనేది ఇలాంటి వాటిని ఉద్దేశించే అనుకుంటాను. నిజంగా పల్లెల్లో ఒక 2-3 ఎకరాల పొలం ఉంటే అన్ని రకాల పంటలు, ఫ్రూట్స్ అన్నీ పెట్టుకుంటే ఎలాంటి జాబ్ కూడా అవసరం లేదు అనిపిస్తుంది నాకైతే. ఇటు సైడ్ చూస్తే గోంగూర అంట, ఇవి రెడ్ గోంగూర. ఒకసారి ఇట్లా పెట్టిన తర్వాత వదిలేస్తారంట దీన్ని, వాళ్ళు మళ్ళీ సీడ్స్ వేయాల్సిన అవసరం ఉండదంట. ఇదిగో చూడండి ఈ రెడ్ గోంగూర ఒక 1 మంత్ 1.5 మంత్ ఇలాగే ఉండిన తర్వాత పొలాన్ని అంతా దున్నేస్తారంట. దున్నిన తర్వాత ఆటోమేటిక్గా అదే మొత్తం పంట అంతా కవర్ అయిపోయి వచ్చేస్తుందంట గోంగూర. సో నాకు ఆయన చెప్పంగానే చాలా విచిత్రంగా అనిపించింది. నెక్స్ట్ ఏమంటే కంపోస్ట్ కూడా చాలా హెల్తీగా తయారవుతుందంట, భూమి సారం అనేది పెరుగుతుంది అని చెప్పి ఆయన మాటల్లో నాకు అర్థమైందనమాట. ఇట్లా న్యాచురల్గా ప్రకృతిలో దొరికే వాటితోనే మనం చేసుకుంటే ఆరోగ్యంగా ఉండడానికి చాలా అవకాశం ఉంటుంది అని ఆయన మాటల్లో నాకు అర్థమైంది. గోంగూరను చూస్తుంటే నిజంగా ముదిరిపోయింది, లేదంటే నాకైతే తెంపుకోవాలనిపించింది చూడంగానే. సో ప్రతి ఒక్కటి మనం లోతుగా వెళ్ళి చూస్తే తప్ప మనకు తెలియదన్నమాట. ఇందులో తెలుసుకోవాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి అనేది ఈ రైతు దగ్గరకు వచ్చిన తర్వాతే తెలిసింది. నిజంగా ఈ రైతు చేసే పద్ధతి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.